హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే దీపక్ మందారం పేరు చెప్పుకొని ఫైల్స్ అన్నిటి మీద అక్రమంగా సంతకాలు పెట్టడంతో పోలీసులు ఇక మందారమే కార్పొరేటర్గా లంచాలు తీసుకుంటూ తప్పుడు పనులు చేస్తుంది అని చెప్పి పోలీసులు మందారాన్ని అరెస్ట్ చేయడంతో ఆఫీస్లో రాజు రూప ఇద్దరు కూడా మొత్తం మందారాన్ని అరెస్ట్ చేశారన్న విషయాన్ని తెలుసుకుంటారు. ఎలాగైనా మందారాన్ని విడిపించాలి రాజు అని చెప్పి రాజు రూప ఇద్దరు కూడా స్టేషన్కి బయలుదేరి వస్తూ ఉంటారు. ఈలోపే ఇక మందారం గురించి తెలుసుకున్న ప్రతాప్ అలాగే ముత్యాలు కూడా అదే స్టేషన్కి రావటం, మరి నిజంగా దీపక్ అలాగే విజయాంబిక కుట్ర బయటపడుతుందా? మందారం గురించి లేనిపోని తప్పుడు సంతకాలు పెట్టి తనని అరెస్ట్ చేసే విధంగా చేసిన దీపక్ని మరి రాజు రూప ఒప్పుకుంటారా? ప్రతాపిక దీపక్ చంప పగలగొట్టి మరీ మందారం కాళ్ళ దగ్గర పడేసి క్షమాపణ చెప్పమనగానే దీపక్ షాక్ అయిపోతారు. విజయాంబిక నగలు వేసుకొని మురిసిపోదాం అనుకుంటూ ఉంటుంది. కానీ ఆ నగలన్నీ కూడా మందారం పేరు చెప్పే ఇక దీపక్ ఆ నగలన్నీ తీసుకొచ్చాడన్న విషయం తెలుసుకున్న ప్రతాప్ ఏం చేయబోతున్నాడు? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే విరూపాక్షి ఫోన్ చేయటంతో రూప చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అమ్మ అమ్మ అని అనేలోపే ఫోన్ ఇక వెంటనే రౌడీలు రావడంతో ఫోను అక్కడ అతనికి ఇచ్చేసి విరూపాక్షి పరిగెత్తుకుంటూ పారిపోవడం, అప్పుడే ఇక గౌతమ్ రావటం, ఏంటే పారిపోదామనుకున్నావా? ఆ రాజుగాడికి నిజం చెప్పేసి నన్ను పార్ట్నర్గా తీసేద్దామనుకున్నావా? అది ఎలా కుదురుతుంది? నా కంఠంలో ప్రాణం ఉండగా సరే నిన్ను అస్సలు విడిచిపెట్టను అని చెప్పి ఈ విధంగా విరూపాక్షిని గోడకేసి కొట్టగానే విరూపాక్షికి తలంతా గాయమయ్యి మొత్తం కూడా బ్లడ్ అంతా వచ్చేస్తుంది. ఇక ఎక్కించండ్రా దాన్ని వ్యాన్లోకి అని చెప్పేసి వెంటనే విరూపాక్షిని మళ్ళీ వ్యాన్లో ఎక్కించుకొని తీసుకుపోతూ ఉండగా వెంటనే రాజు రూప అమ్మ అమ్మ అని చెప్పి రూప కేకలు వేసుకుంటూ వస్తూ ఉంటుంది. కారులో వెళ్తున్న రూప రాజుకి కావాలనే విరూపాక్షి పేపర్ మీద సంతకం పెట్టొద్దు అని చెప్పి రక్తంతో రాసి మరీ విసిరేయగానే రాజు రూప ఆ పేపర్ను చదివి షాక్ అయిపోతారు. సంతకం పెట్టొద్దు అని చెప్పి అమ్మ చెప్పింది అంటే ఏదో ఇదే జరుగుతుంది రాజు అని చెప్పగానే, అవును అమ్మాయి గారు, పెద్దమ్మగారు ఎక్కడున్నా సరే నేను కనుక్కొని తీసుకొస్తాను, ఎవరో మనం తెలుసుకుందాం, ఖచ్చితంగా మీరు బాధపడద్దు అమ్మాయి గారు అని చెప్పి రూపని ఓదార్చుతూ ఉంటాడు రాజు. ఇక రూప ఇంటికి వెళ్ళిపోతుంది. ఇకపోతే విజయాంబిక దీపక్ మాత్రం దీపక్ తీసుకొచ్చిన నగలు చూసి చాలా మురిసిపోతూ ఉంటారు. దీపక్, నాకు చాలా సంతోషంగా ఉంది తెలుసా, ఇన్నాళ్ళకి నా కొడుకు దేనికి పనికిరాడనుకున్నాను, కానీ ఎంతో సంతోషంగా అనిపిస్తుందిరా. ఈ నగలను కష్టపడి సంపాదించి తీసుకొచ్చావని అనుకోవట్లేదు, కానీ అసలు ఈ నగలు నీకు ఎలా వచ్చాయిరా అని అడుగుతూ ఉంటే, మమ్మీ మందారం నాకు భారీగా చెప్పుకోవడానికి పనికి రాలేదు, కానీ మందారం పేరు మాత్రం నాకు బాగా పనికొస్తుంది మమ్మీ. మందారాన్ని కార్పొరేటర్గా నేను బాగా వాడుకుంటున్నాను, ఫైల్స్ పేపర్స్ అంటూ అది ఇది అని చెప్పి ఏదో ఒక దాని విధంగా వాడుకుంటూ అన్ని డబ్బులు పోగేసి నీకు ఈ నగలు తీసుకొచ్చాను మమ్మీ అని చెప్పి ఈ విధంగా అంటూ ఉండగా చాలా సంతోషపడుతూ ఉంటుంది వెంటనే విజయాంబిక. మందారం అలాగే సుమ ఇద్దరు కూడా ఆ నగలు చూసి అప్పుడు తనని అడిగినప్పుడు తను రోల్డ్ గోల్డ్ నగలు అని చెప్పడంతో మందారం అలాగే సుమ ఇద్దరు కూడా ఆలోచనలో పడిపోతారు. అందుకే ఇక పోలీసులు మందారం పనిచేస్తున్న ఆఫీస్ దగ్గరికి వెళ్తారు. ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే మీడియా వాళ్ళు అందరూ కూడా గుమిగూడుతారు. ఏంటి అక్రమంగా కార్పొరేటర్గా పేరు వాడుకుంటూ డబ్బులని నొక్కేస్తున్నారా, మీకు సిగ్గులేదా అని చెప్పి ఈ విధంగా పోలీసులు నానా రకాలుగా మందారాన్ని తిడుతూ ఉంటారు. మందారాన్ని తిడుతూ ఉంటే వెంటనే న్యూస్లో మీడియా వాళ్ళు అందరు కూడా వచ్చి మీరెందుకు ఇలా దిగజారారు అని చెప్పి అందరూ తలా రకంగా మాట మందారాన్ని అంటూ ఉంటే మందారం చాలా బాధపడుతూ ఉంటుంది. ఎంత చెప్పినా కూడా వినకుండా పోలీసులు మందారాన్ని అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకుని వెళ్తారు. ఇకపోతే రాజు రూప ఇద్దరు కూడా కంపెనీలో ఉంటారు. రూప రాజు దగ్గరికి అప్పుడే ఫైల్ తీసుకొని వస్తుంది. ఫైల్ తీసుకొచ్చి, రాజు నాకెందుకో చాలా కంగారుగా ఉంది, అమ్మ ప్రమాదంలో ఉందని అనుకున్నాం కదా, అమ్మ అసలు ఎక్కడ ఎలా ఉందో అర్థం కావట్లేదు రాజు అనగానే, అదే నాకు కూడా ఆలోచిస్తున్నాను అమ్మాయి గారు, ఎలాగైనా సరే పెద్దమ్మ గారు ఎక్కడ ఉన్నారో మనం తెలుసుకోవాలి, పెద్దయ్య గారితో ఎలాగైనా పెద్దమ్మ గారిని కలపాలి, మన ఇద్దరికి ఎందుకు పెళ్లి చేశారో నాకు తెలియదు, కానీ పెద్దమ్మ గారు ఇక ఎప్పటికైనా సరే పెద్దయ్య గారితో కలిసి సంతోషంగా ఉండాలి, కావాలని ఎవరో ఏదో చేసి పెద్దమ్మ గారిని పెద్దయ్య గారిని విడదీశారు. పెద్దమ్మగారు ఏ తప్పు చేయలేదని తెలుసుకోవాలి. అప్పుడు పెద్దయ్య గారు పెద్దమ్మ గారు సంతోషంగా ఉంటే మనం చూస్తూ సంతోషంగా ఉండొచ్చు. అప్పుడు అన్నీ తొలగిపోతాయి అమ్మాయి గారు అని చెప్పి రాజు రూపం మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక టీవీలో మందారం కార్పొరేటర్ని అరెస్ట్ చేసినట్టు తన గురించి అన్నీ కూడా తప్పుడు ప్రచారాలు వస్తూ ఉంటాయి న్యూస్లో. అది చూసిన రాజు రూప షాక్ అయిపోతారు. రాజు, మందారాన్ని అరెస్ట్ చేశారంట రాజు, వెళ్దాం పద అనగానే అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం పదండి అమ్మాయి గారు అని చెప్పి రాజు రూప ఇద్దరు కూడా స్టేషన్కి బయలుదేరతారు. అప్పటికే మందారాన్ని అరెస్ట్ చేశారన్న విషయం తెలుసుకున్న ప్రతాప్ కూడా స్టేషన్కి వచ్చేస్తాడు. మందారం అక్కడ కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. వెంటనే ప్రతాప్ వచ్చి, ఏంటి మందారం ఏమైంది, ఏంటి అదంతా అనగానే, అదే నాకు కూడా అర్థం కావట్లేదు పెద్దయ్య, నేను అక్రమంగా ఆస్తులని సొంతం చేసుకుంటున్నానని, ఫైల్స్ మీద సంతకం పెట్టానని, నా సంతకాన్ని ఎవరో ఫోర్జరీ చేశారు పెద్దయ్య అని చెప్పి ఈ విధంగా మందారం ఏడుస్తూ ఉంటుంది. సరే మందారం బాధపడకు, నేను చూసుకుంటాను అని చెప్పేసి ప్రతాప్ అంటూ ఉంటాడు. పెద్దయ్య నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి మందారం ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక పోలీస్ స్టేషన్కి మందారంతో ప్రతాప్ మాట్లాడుతున్న సమయంలోనే ముత్యాలు కూడా పోలీస్ స్టేషన్కి వచ్చేస్తుంది. రాజు రూప కూడా చాలా కంగారుగా పోలీస్ స్టేషన్కి అడుగు పెడతారు. పోలీస్ స్టేషన్కి కలిసి వచ్చిన రాజు రూపని చూసి ప్రతాప్ షాక్ అయిపోతాడు. మరి మందారాన్ని మరి ఎవరు బయటకు తీసుకురాబోతున్నారు? మరి మందారం చేసిన తప్పు ఏమీ లేదని, మందారాన్ని కావాలనే దీపకే ఇదంతా చేశాడని, తన సంతకాన్ని పోర్జరీ చేసి మరి అక్రమంగా ఆస్తులని సొంతం చేసుకొని మరి నగలు అవన్నీ విజయాంబికకు చేపించాడని అన్నీ కూడా తెలుసుకుంటే మరి ప్రతాప్ దీపక్ చంప పగలగొట్టి నిజం కక్కించబోతున్నాడా? మరి నిజంగా దీపక్ ఇదంతా చేశాడని తెలుసుకున్నప్పుడు కూడా మరి మందారం దీపక్ని క్షమించగలుగుతుందా? రాజు రూప అసలు ఎందుకు కలిసి వచ్చారని రూపని ప్రతాప్ నిలదీస్తే మరి రూప రాజు కంపెనీలో పనిచేస్తుందన్న విషయం ముత్యాలు ఈరోజు స్టేషన్లో బయట పెడబోతుందా? మరి మీ తండ్రి కూతురు ఇద్దరు కలిసి మమ్మల్ని ఏం చేయాలనుకున్నారు అని చెప్పి ముత్యాలు నిలదీయటంతో ప్రతాప్ ఏం చేయబోతున్నాడు? ఏం జరుగుతుంది?